హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? సో ఈరోజు మన వీడియో వచ్చి నేను ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను కదండి, మా హస్బెండ్ నాకు యూట్యూబ్ కోసం అని ఒక 2 స్టాండ్స్ ప్లస్ మైక్ తెచ్చి ఇచ్చారని. సో అప్పుడు షార్ట్ స్టాండ్ చూపించాను. సో ఇప్పుడు వచ్చి పెద్దది చూపిస్తానండి. సో నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఏ ప్రోడక్ట్ అయినా కానీ నేను ఒక 2 to 3 times వాడి అది నాకు నచ్చింది అనిపిస్తే, ఒకవేళ నెగిటివ్ ఉన్నా కానీ చెప్తానండి, రివ్యూ ఇస్తాను. ఎందుకంటే మీరు ఎవరైనా కొనాలనుకునే వాళ్ళు ఆలోచించవచ్చు కదా, కొందామా వద్దా, నా రివ్యూని బట్టి మీకు జెన్యూన్ అనిపిస్తే ఆలోచించి తీసుకోవచ్చు. సో ఇది వచ్చి పెద్ద స్టాండ్ అండి. సో ఇక్కడ 3 పిన్స్ లాగా ఉన్నాయి కదా, సో ఇది ఇలా ఓపెన్ చేసి ఇలా ఎక్స్టెండ్ అవుతుందండి ఇది ఇంత. సో ఇలా 3 టైప్స్ ఉన్నాయండి, ఇలా త్రీ ఎక్స్టెన్షన్స్ చేసుకోవచ్చు. సో లాక్ అయితే బాగానే ఉందండి, ఈజీగా ఓపెన్ చేసేలాగా, కొంచెం పెట్టేటప్పుడు కొద్దిగా టైట్ అనిపిస్తుంది. సో దీంట్లో ఒక్క డ్రాబ్యాక్ ఏదంటే నాకు నచ్చింది, ఇది కొంచెం సన్నగా ఉండడం వల్ల కొంచెం ఎక్కువ గాలి రావడం అలా ఏమైనా అనిపిస్తే ఇది పడిపోతుందండి. కొంచెం స్టిఫ్, ఇలాంటి పెద్ద రాడ్డు మనకి కింద వచ్చి ఉంటే కనుక బాగా స్ట్రాంగ్గా నిలబడేదండి మనం స్టాండ్ పెట్టుకున్నప్పుడు. సో దీని తర్వాత ఇలానే మనము ఇంత హైట్లోనే యూస్ చేసుకునేటట్టుగా అంటే బాగా స్ట్రాంగ్గా ఉందండి. సో దీనివల్ల సో తర్వాత వచ్చి ఇది ఇక్కడ మనము అడ్జస్ట్ చేసుకోవచ్చు ముందుకి వెనక్కి ఇలా అన్నమాట. సో ఇది ఈ ఫీచర్ అయితే నాకు బాగా నచ్చింది. సో ఇలా మనం ఎక్కడ ఏ పొజిషన్ కావాలంటే ఆ పొజిషన్ అడ్జస్ట్ చేసుకొని ఇలా టైట్ చేసేసుకోవడం అంతే. సో ఇది వచ్చి మనకి ఫోన్ హోల్డర్ అండి. సో షార్ట్స్కి కావాలంటే ఇలా పెట్టుకోవచ్చు, పెద్ద వీడియోస్ కావాలంటే ఇలా పెట్టుకొని దీన్ని ఫిట్ చేసేసుకోవడము. ఇది కొంచెం ఎక్కువ టైట్గా కూడా ఉంది. సో దీని రేటింగ్ వచ్చి 7 out of 10 అండి. సో ఇది మా హస్బెండ్ పెట్టారు. So return only replacement option మాత్రమే ఉంది, రిటర్న్ ఆప్షన్ లేదు. సో పర్లేదులే కొద్ది రోజులు వాడదామని అలానే పెట్టేశాను. సో నేను ఒక 2 టైమ్స్ వాడాను, ఒకసారి అయితే కింద పడిపోయింది. సో మళ్ళీ ఇంకో 2 టైమ్స్ అయితే బాగానే నిలబడిందండి. సో ఎవరైనా కొనుక్కునేటప్పుడు కొంచెం ఆలోచించి తీసుకోండి. సో ఇదే అండి ఇవాళ వీడియో. సో అందరూ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి Masti Manasa YouTube channel. Thanks for watching.